శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero.
అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి జాతకులు మార్చి మాసము పదిహేనవ తేదీ అనగా శనివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు పక్కాగా ఇలా జరగబోతుంది. ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల్లోపు మీకు జరగబోయేది ఇది. ఇది జ్యోతిష పండితులు చెప్తున్న మాట. వీడియోని పూర్తిగా చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి ఆలోచనలు అన్నీ ఉన్నతవంతంగా ఉంటాయి. చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందుకుంటారు. మీపై ఉంచిన బాధ్యతలు అన్నీ కూడా మీరు సమర్థవంతంగా నెరవేర్చేందుకు మీకు అవకాశం ఉంటుంది. దీనివల్ల అందరి యొక్క ప్రశంసలు పొందుకుంటారు. అంతేకాకుండా ఈ రోజున సింహరాశి జాతకులు ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గౌరవించడం, కీర్తి ప్రతిష్టలు పెంపొందించడం వంటివి కూడా చేస్తుంటారు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు, ఆదరణ, ప్రేమ అనేది లభిస్తుంది. ఈ రోజు మీకు ఉన్నటువంటి బాధ్యతలు ఏమైనా సరే, ఎంతటి కష్టమైనా సరే మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. చాలా కాలంగా మీకు దూరంగా ఉంటున్నటువంటి మీ ప్రియమైన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మీ మనసుకు నచ్చిన వారు ఎవరైనా కావచ్చు. ఇలా ఎవరైనా సరే ఈ రోజున మీకు దగ్గరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అసలు సాధ్యం కాదండి, ఇది సాధ్యమయ్యే పనే లేదు, పరిస్థితి లేదు అనుకుంటున్న పనులు కూడా ఈరోజు మీకు సాధ్యమయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీనివల్ల ఈ ముఖ్యమైన సంఘటన అనేది జరుగుతుంది. ఇక మీ ఆత్మీయుల నుంచి, బంధువుల నుంచి శుభ కార్యక్రమాలకు ఆహ్వానాలు కూడా అందుతాయి. లేదా దూర ప్రయాణాలకు, విహారయాత్రలకు వెళ్లేందుకు మీకు తీర్పు అనేది అందుతుంది. ఇక మీ ఆదాయం కూడా ఈ రోజున మీకు ఆశాజనకంగా ఉండబోతుంది. ఆదాయ మార్గాలు కూడా తీర్చుకుంటారు. అలాగే చాలా రోజులుగా ఉన్నటువంటి మీ ఇబ్బందులు కూడాను ఈ కాలంలో తొలగిపోబోతున్నాయి. అధిక రుణాలు కూడా మీరు తీర్చుకుంటారని చెప్పుకోవచ్చు. విలువైన వస్తువులు ఈ రోజు కొనుగోలు చేస్తారు. అలాగే చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ రోజు మీకు పూర్తయిపోయే అవకాశం కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ రోజున అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారం చేసేవారికి ఈ రోజు ఎదురైన సమస్యలు అన్నీ కూడా పట్టుదలతో, కృషితో, శ్రమతో వాటిని ఎదుర్కొంటారు. ఇక ఉద్యోగం చేసేవారికి చాలా రోజులుగా వివాదాల్లో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఈ రోజు మీకు తీరిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా అనుకూలత అనేది మీకు ఏర్పడబోతుంది. ఇక మీకు అద్భుత ఫలితాలు అనేవి ఈ రోజున కనిపిస్తాయి. ఇక దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ ప్రయాణాలు మీకు చాలా ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటాయి. ఆశ్చర్యాన్ని కూడా కలగజేస్తాయి. మీకు రాబడి అధికంగా ఉంటుంది. కానీ మీరు అధిక ఖర్చులు చేస్తారు. ముఖ్యంగా ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేస్తూ ఖర్చులు ఎక్కువగా పెడుతుంటారు. ఇక చిన్ననాటి స్నేహితులను కలుసుకుని ఆనందంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగే వారితో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యక్తులతో ఈ రోజున మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఇక మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఈ రోజున మీరు అమలు చేసి మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. ఇక ముఖ్యంగా చూస్తే గనక ఈ రోజున కొన్ని విషయాల్లో మీకు అనుకూలంగా ఉండబోతుంది. మరికొన్ని విషయాల్లో ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఇక పక్కవారితో సంతోషంగా ఉండే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇక ఈ రోజంతా కూడాను మీకు ఎవరైతే దూరంగా ఉంటారో, మీరు కలవాలి అనుకుంటారో వారు కలిసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇటువంటి సంఘటనలు అన్నీ కూడా ఈ రోజు మీకు ముఖ్యంగా ఎదురు కాబోతున్నాయి. కాబట్టి మీరు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడం కోసం శివారాధన చేసుకుంటే చక్కటి ఫలితాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.